హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లురు బాగురా? నేనైతే ఈరోజు ఒక స్పెషల్ ఐటెం చూపించబోతున్నా. ఇది నాకు తెలిసి చాలా వరకు ఊర్లలో ఉండే వాళ్ళకైతే తెలుస్తాయి. ఇది ఏంటిదో ఇదైతే మా అమ్మ తీసుకొచ్చింది. వీటిని నేల ములకకాయలు అంటారు. చూడండి, ఇవి నేల ములకకాయలు అంటారు. హెల్త్కి అయితే చాలా చాలా మంచివి ఇవి. నా గురించి అని మా అమ్మ తీసుకొని వచ్చింది ఇవి. అప్పుడు మనం పంట పొలాలు వేసినప్పుడు కూడా పంట పొలాల దగ్గర చాలా ఉంటుండేది ఇవైతే, చాలా వరకు చాలా దొరికేది. ఇప్పుడైతే ఇంక అందరూ ల్యాండ్స్ తీసేస్తారు కదా, వ్యవసాయం జర తక్కువైంది కదా, ఇవి కూడా జర అంతగా దొరకట్లేదు. అప్పుడైతే చాలా బాగా దొరికేది ఇవి. ఇవి కూడా అంతరించి పోతున్నాయి, కాకపోతే అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు నేనైతే మా అమ్మ వచ్చింది, ఇవి తీసుకొని వచ్చింది. పాపం స్పెషల్గా దోలాడి దోలాడి తీసుకొని వచ్చిందంట. ఇవి చాలా ఇష్టం నాకు తిన ఇవి. దీంట్లో టమాటా వేసి వండాలి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనివల్ల హెల్త్కి అయితే మనం చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గు వస్తుంది కదా ఫ్రెండ్స్, దగ్గు వచ్చినప్పుడు వీటి ఈ చెట్టు వేర్లు ఉంటాయి కదా, ఈ చెట్టు వేర్లు తీసి దాంట్లో పౌడర్ రాసేది అనమాట. ఇట్లా రాసేసి తాగేది. ఈ చెట్టు వేర్లను తీసి రాసి తాగేదన్నమాట. తాగితే దగ్గు అనేది తగ్గేదన్నమాట. అప్పుడు నార్మల్గా అయితే అప్పుడు ఎక్కువ ట్యాబ్లెట్స్ అయితే ఊర్లలో ఎక్కువ యూజ్ చేయకపోయేది కదా, ఎక్కువ ఇవే చెట్ల మందులు ఎక్కువ యూజ్ చేస్తుండేది. వీటి వేర్లు, నీళ్ళ ములకకాయల వేర్లు తీసుకొచ్చి రాసి దాంట్లో వస్తుంది కదా లిక్విడ్, ఆ లిక్విడ్ అనేది తాగేదన్నమాట. దానివల్ల దగ్గు తగ్గిపోయేదన్నమాట. ఇంకా ఇంకా ఏంటంటే కుక్క ఇట్లా కరుస్తుంది కదా, కుక్క కరిచినప్పుడు కూడా ఇంగో ఇవి ఈ కాయలు కూడా దంచి ఆ కుక్క అయితే ఎక్కడైతే కరిసిందో అక్కడ దంచి అయితే పెట్టేదన్నమాట. ప్లస్ తినేది, తినిపించేవాళ్ళు అనమాట, కర్రీ చేసి తినిపించేవాళ్ళు. ఇది తింటే దీనివల్ల తొందరగా తగ్గేదని చెప్పేసి అప్పుడు బాగా తినిపించేది. దీనివల్ల చాలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇంకా దీనివల్ల ఇంకా నాకు ఏమేమి ఉంటాయి నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినైతే ఇవే. కానీ హెల్త్కి అయితే చాలా మంచివి ఇవి. ఇంకా ఇంకేంటి, దీని వేర్లను కూడా మనం మిరపపొడి కొట్టుకుంటాం కదా, ఆ వేర్లను కూడా తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి ఆ మిరపపొడిలో కూడా పౌడర్ చేసుకొని తినేదంట. ఇవైతే బాలింతలకు కూడా చాలా మంచివి. అయితే ఈరోజు అయితేనైతే వండుతున్నా. ఈరోజు ఆఫ్టర్నూన్ వండాలి ఇంక ఇవి. అసలు ఇది ఎంత బాగుంటుందంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. దీంట్లో పేరు వచ్చేసి నాల ములకకాయలు. సేమ్ వంకాయలాగానే ఉంటాయి చూడండి, చిన్న వంకాయలాగానే ఉంటాయి, కాకపోతే వీటికి ముళ్ళులు ఉంటాయి. చూసిరా, అయ్యో కనిపిస్తుంది.
వీటికి ముళ్ళులు ఉంటాయి. ఈ ముళ్ళులను తీసేసి ఇట్లా తీయాలి. గుచ్చుకుంటే, ఇవి గుచ్చుకుంటే మాత్రం చాలా నొప్పి వస్తుంది. చిన్నగా ఉంటాయి కానీ చాలా పెయిన్ వస్తుంది ఇవి గుచ్చుకుంటే. ఇంకో ఇట్లా తీసేసి వీటి కట్ చేసి దీంట్లో గింజలు ఉంటాయి, సేమ్ వంకాయ గింజలు లాగానే ఉంటాయి. ఆ గింజలు తీసేసి వండాలి. పగలగొట్టేసారనమాట. ఆ గింజలు అట్నే వండేసి తిన్నామనుకో చేదు వస్తాయి అన్నమాట. అందుకే గింజలు తీసేసి వండాలి. ఈరోజైతే అన్నం 2 ముద్దలు ఎక్కువ తినొచ్చు. ఇష్టమైన కర్రీస్ ఉంటే అన్నం మంచిగా తింటాం కదా. ఈరోజు వండాలి, ఇంకా ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తున్నా వండుదామని. కానీ చాలా మంచిది ఫ్రెండ్స్, ఇవైతే దొరికితే మీకు ఎక్కడైనా దొరికినాయి అనుకో తెచ్చుకొని వండుకొని తినండి. సిటీలో అయితే కొంతమంది పిచ్చికాయలు అంటారు వీటిని, ఇవి ఏంటో తెలియదు అనేసి అంటారు. కాకపోతే ఇవైతే చాలా మంచివి. ఇంకో ఇట్లా ఉంటాయి అన్నమాట. సిటీలలో కూడా అక్కడక్కడ ఉంటాయి కానీ తెలియదు చాలా వరకు. చూపిస్తున్నా చూడండి, ఇంకో ఇట్లా ఉంటుంది. వాటి ఆకు కూడా సేమ్ మన వంకాయ చెట్టు లాగానే ఉంటుంది, కాకపోతే ఆకుకు మాత్రం ముళ్ళులు ఉంటాయి. సేమ్ దీనికి ఎట్లా ఉన్నాయో ముళ్ళులు, దానికి కూడా అన్ని ముళ్ళులే ఉంటాయి. కనిపిస్తే తెచ్చుకొని వండుకొని తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. అన్నీ దగ్గుకనే కాదు, ప్రతి ఒక్క దానికి ఇది చాలా పనిచేస్తుంది ఈ వంకాయ, సారీ నాలములకాయ, వంకాయ లాగానే ఉంది కదా. చాలా చాలా మంచిది, వండుకొని అయితే తినండి. ఊర్లలోకి వెళ్ళినప్పుడు మనం పంట పొలాలకు వెళ్తాం కదా, పంట పొలాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకొని తినండి. ఉంటాయి పంట పొలాలు కూడా, గెట్లు ఉంటాయి కదా, గెట్ల సైడ్ కానీ ఇట్లా పొలాలు అయితే అక్కడక్కడైతే ఉంటాయి. ఇవి తెచ్చుకొని తినండి. చాలా గట్టిగా ఉన్నాయి, వెళ్తలేవు. దీంట్లో టమాటా వేసుకొని వండుకోవచ్చు, ప్లస్ చింతపులుసు కూడా వేసుకొని వండుకోవచ్చు, బాగుంటుంది. వీటిని పులుసు పెడతారు, కర్రీ చేసుకుంటారు. నేనైతే తీస్తున్నా. అయితే ఇవైతే ఎక్కువ ఊర్లల్లో బాగుంటాయి, సిటీలలో కూడా ఉంటాయి కానీ సిటీలో చాలా వరకు అయితే తెలియదు. ఇవి చెట్లు ఉన్నా కానీ తెలియదు అనమాట, ఇవి ఏం చెట్లు అనుకుంటారు. ఇవి వీటి గురించి ఈరోజు చెప్పిన. ఇవేంటో తెలుసు కదా, నాలములకాయలు. ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఈరోజు. ఎందుకంటే ఇవి రేర్గా దొరికాయి కదా, అందుకే స్పెషల్ ఇదైతే ఈరోజు మాకైతే ఇది. నా దగ్గర కూడా ఉంది చెట్టు, అది ఇంకా పెరగలేదు. చెట్టు చూపిస్తాను మీకు, చిన్నగా ఉందన్నమాట.
నిన్న మొన్న అంటే ఆకులు ఉన్నాయి, నిన్న మొన్న ఊరు వెళ్ళినాం కదా, ఆకులు మొత్తం కొంచెం వాటర్ లేక ఆకులు మొత్తం పోయినాయి. ఓన్లీ కట్టని ఇట్లా ఉంది, కొంచెం చిగురులాగా ఉంది. పెద్దగా అయినాక ఆకులు పెద్దగా వచ్చినాక చూపిస్తాను నేను. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అనమాట. ఇవైతే గింజలు అయితే పోకుండా అయితే గింజలు అయితే మా అమ్మ ఎప్పుడు తీసి పెడుతుంది. పండుతాయి కదా, పండినాయి ఎండబెట్టి అయితే గింజలు అయితే తీసి పెట్టేస్తుంది అనమాట. మా అమ్మ అయితే ఇంటి వెనకాల అయితే వేస్తుంది, కంపల్సరీ ఉంటుంది, చెట్టు పెద్దగా ఉంటుంది. కాకపోతే ఇది నేల మీద ఇట్లా పారుతుంది అనమాట, పైకి రాదు, మొత్తం నేల మీదనే ఉంటుంది. మొత్తం నేల మీద ఇట్లా పాకేస్తుంది. వంకాయ చెట్లాగా ఉంటుంది, అంటే వంకాయ లాగా ఇట్లా పెద్దగా అయితే రాదు, నేల మీద మొత్తం ఇట్లా పడుకుంటుంది అనమాట. మొత్తం నేల మీదనే వారేస్తుంది ఇది. అయితే ఇవి ఆకుల కిందంగా ఉంటాయి, ఇవి పైన కనిపించవు, ఆకుల కిందంగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా ఇంట్లో కర్రీ చేస్తున్నా నేను స్పెషల్గా అయితే. ఇవైతే నేల ములక కయలు చాలా చాలా హెల్త్కి అయితే చాలా మంచివి. మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకొని వండుకొని తినండి, ఓకేనా? కర్రీ కూడా ఎట్లా చేయాలో ఒకసారి అయితే నేను చూపిస్తాను తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.